నీ ఫ్రెండ్స్ సినిమాలకు వెళ్తున్నారని నువ్వు కూడా వెళ్తున్నావా? నీ ఫ్రెండ్స్ లవర్ని మెయింటైన్ చేస్తున్నారని నువ్వు కూడా వాళ్ళలా ఉండాలనుకుంటున్నావా? నీ ఫ్రెండ్స్కి సిగరెట్టు, మందు ఇలాంటి అలవాట్లు ఉంటే నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోతున్నావా? నా ఫ్రెండ్స్ అంతా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటే నేను ఎందుకు చేయకూడదు అని నువ్వు అనొచ్చు. అయితే ఒక్క మాట, నువ్వు ఈ లోకంలో నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, కానీ దయచేసి నేను క్రిస్టియన్ని అని మాత్రం ఎవరితో చెప్పకు. నువ్వు చర్చికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. నీకు ఆ బైబిల్ని పట్టుకునే అర్హత కూడా లేదు. ఎందుకో తెలుసా? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని యేసయ్య చెబుతున్నాడు. నువ్వు ఈరోజు నిజంగా యేసయ్యను వెంబడించాలనుకుంటే మాత్రం మిగతా వాటిని అన్నింటినీ పక్కన పెట్టేసేయ్. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము నెరవేర్చువాడు నిరంతరము నిలుచును.